హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి సహజీవనం నవల ఒకటో భాగానికి స్వాగతం అండి. అతను అనురాగమూర్తి, ఆమె మానవతావాది. ఆమె ఆలోచన ధోరణులు సమాజ ఉన్నతికి ప్రతీకలు. పెళ్ళనేది మనం పెట్టుకున్న ఆచారం. మాతృత్వం అనేది సృష్టి స్త్రీకి కల్పించిన మహావరం. ఏ స్త్రీ అయినా తల్లి అయితే సిగ్గుపడకూడదు. సృష్ట్యాది నుండి వస్తున్న ఈ ధోరణిని కట్టుబాటు ఆచారాల వలయంలో బంధించారు. స్త్రీకో మనస్సు, ఆ మనస్సుకు అనురక్తి, ఆహ్లాదం ఉంటుందని వాళ్ళు భావించలేదు. మమతానుభూతులు, ప్రేమానురాగాలనే స్త్రీ కోరుకుంటుంది. అవి లేని సంసారం, బంధువర్గం, భర్త నిరర్ధకమని జ్యోత్స్న భావించింది. ఆమె విప్లవ ధోరణి వెనుక ఉన్న మానవత్వాన్ని ప్రేమించే ఒక మహాప్రేమికురాలుందని శ్యామ్కు తెలుసు. అయినా నిరంతర వైరం వారి సహజీవనానికి ప్రతిబంధకమైంది. పాత కొత్తల మేలు కలయికకు ఈ నవల నాంది ప్రస్తావన. తెలుగు నవలా సాహిత్యానికే కల్పవృక్షమనదగిన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి అపర సృష్టి. ఇక కథలోకి వెళదామా? ఒకటో భాగం అండి. సాయంత్రం అవుతుంది. గతుకుల రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్ల నీడలు పొడుగ్గా పడుతున్నాయి. ఆ నీడల మీద నుండి పరిగెత్తుతూ రివ్వున వస్తుంది బస్సు. దాని నిండా ప్రయాణికులు కిక్కిరిసినట్లున్నారు. రోడ్డు మీద కుడివైపుగా మయూరపురం అని తెల్లటి అక్షరాలతో ఉన్న నల్లటి బోర్డు ఆ రోడ్డు మీద వస్తున్న వారికి చేయి చాపి చెప్తున్నట్లుగా ఉంది. గర్భిణీ స్త్రీలా ఉన్న బస్సు ఆ బోర్డును చూడగానే వేగం తగ్గి ఆగింది. బస్సు ఆగగానే అటువైపు సీట్లో కూర్చున్న ఒక అమ్మాయి లేచింది. ఆ అమ్మాయి సూట్ కేసు తీసుకుని అడ్డంగా కిక్కిరిసిపోయి ఉన్న జనాన్ని తప్పించుకుని గుమ్మం వైపు రావటానికి ఐదు నిమిషాలు పట్టింది. బస్సులో నిలబడున్న కొంతమంది ఆ అమ్మాయిని కన్నార్పకుండా చూస్తూ దారి తొలగటం కూడా మర్చిపోయి నిలబడటం చూసి కండక్టర్ తప్పకుండయ్యా తప్పకుండి అంటూ కోపంగా అరిచాడు. ఆ అమ్మాయి ఎలాగైతేనే బస్సు గుమ్మం దగ్గరికి వచ్చి కమ్మీ పట్టుకొని కిందికి దిగింది. ఆమె దిగి దిగ్గానే బస్సు ఎవరి కోసం ఆగని కాలంలా రివ్వున పరిగెత్తి వెళ్ళిపోయింది. బస్సులోంచి దిగిన అమ్మాయి పెట్టే బరువు అనిపించడంతో కింద పెట్టి కందిన అరచేయి చూసుకుంది. తర్వాత సుపరిచితమైన ఆ పరిసరాల్ని ఒక్కసారి కళ్ళతో కలే చూసింది. అవే చేలు, అవే రోడ్డు, అవే చెట్లు, రవంత కూడా మార్పులేదు. రెండు సంవత్సరాల క్రితం తాను ఇక్కడ బస్సు కోసం నిలబడిన స్థితి గుర్తొచ్చింది. ఆ జ్ఞాపకం భరించలేనట్టుగా ఆ అమ్మాయి తల చిన్నగా విదిలించింది. శక్తి కూడదీసుకున్న దానిలా ఒక్కసారి గుండెల నిండా గాలి పీల్చుకొని భుజానికున్న బ్యాగ్ సరిచేసుకుని వంగి పెట్టె తీసుకొని మళ్ళీ నడక ప్రారంభించింది.
రోడ్డుకు అటూ ఇటూ వేప చెట్లున్నాయి. వాటి నీడలు రోడ్డు మీద సాయంకాలపు ఎండలో అల్లిబిల్లిగా గమ్మత్తుగా పరుచుకుని ఉన్నాయి. అమ్మాయి తల వంచుకుని నడుస్తుంది. నేను సరైన పనే చేశాను, నేను సరైన పనే చేశాను, నా నిర్ణయం సరైనదే. ఎలుగెత్తి ఆ చుట్టుపక్కల అంతటా ప్రతిధ్వనించేలా అరవాలనిపిస్తుంది. నేను ఇప్పుడు పూర్తి స్వతంత్రురాల్ని, ఒకరి పెత్తనం నా మీద లేదు. మరీ మరీ గుర్తు చేసుకోసాగింది. ఆ భావనే ఎంతో హాయిగా ఉంది. ఆమె తల వంచుకుని నడుస్తుంది. ఆ నడకలో సొగసే కాదు, ఆత్మవిశ్వాసం కూడా ఉంది. ఆమె కట్టుకున్న ఆకుపచ్చ జరి అంచు చీర ఆమె శరీర లావణ్యాన్ని రెట్టింపు చేయటమే కాదు, ఆమె మనస్సు మమతానురాగాలు నిండిన సుక్షేత్రం అన్ అని సూచిస్తున్నట్లుంది. వదులుగా పొడుగ్గా ఉన్న జడలో చెంపపక్క నుండి తొంగి చూస్తున్న ఎర్రటి గులాబీ పువ్వు ఆమె తలని అలంకరించినందుకు ఆనందపడుతుందా అన్నట్టుగా ఉండటమే కాకుండా ఆమె ఆంతర్యంలో ఉన్న తిరుగుబాటుకి, విప్లవ ధోరణికి ప్రతీకగా కనిపిస్తోంది. నల్లటి చెప్పులు ధరించిన ఆ తెల్లటి పాదాలు తమ గమ్యం క్షుణ్ణంగా తెలిసినట్లుగా ఎలాంటి తడబాటు లేకుండా ముందుకు సాగుతున్నాయి. అందమైన ఆ పాదాలని ముద్దాడాలని, తమ చాటున పొదివిపట్టి దాచేసుకోవాలని జరీ అంచు చీర కుచ్చెళ్ళు ప్రయత్నిస్తుంటే ఆ పని నీ వల్ల కాదన్నట్లు అవి నిర్లక్ష్యంగా వాటిని విసురుగా దగ్గరికి రాకుండా తోసివేస్తున్నాయి. తల వంచుకుని పెట్టె పట్టుకుని పరధ్యానంగా నడుస్తున్న ఆ అమ్మాయి ఎదురుగా నీరుకావి పంచెతో బనీనుతో చుట్టకాలుస్తూ వస్తున్న ఒక వయసు మళ్ళిన వ్యక్తిని గమనించనే లేదు. ఆ అమ్మాయిని చూడగానే ఆశ్చర్య ఆనందాలతో అతనే పలకరించాడు. జ్యోత్స్నమ్మ గారు, ఇదేమిటి నడిచొస్తున్నారు? అతని కంఠం ఎనిమిదో వింత చూస్తున్నంత విడ్డూరంగా ఉంది అంటూనే ఆమె చేతిలో పెట్టేందుకున్నాడు. బస్సులో వచ్చా శివయ్య, బాగున్నావా అంటూ పలకరించింది. ఆ తమ దయ వల్ల ఇంతవరకు దేనికి లోట్లేదు. ఒక్కరే వస్తున్నారేమిటి? అల్లుడు గారు ఎక్కరా? ఆయన రాలేదు, నేనే వచ్చాను. నాయనమ్మ గారికి మీరు వస్తున్నట్టు తెలియదా? బండైనా పంపలేదేమిటి? బామ్మకి తెలియదు శివయ్య, నేను అనుకోకుండా వచ్చేసాను. సుబ్బులు ఎలా ఉంది? బాగానే ఉందమ్మా. ఆ పేరు వినగానే అతని ముఖం చిన్నబోయింది. దాని బతుక్కి విముక్తి లేదు. ఆ సంసారంలో ఏ మార్పు లేదు. ఎలా ఉంటుంది? దాన్ని దిక్కులేని దానిలా వాళ్ళు సతాయిస్తుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావయ్యే, జ్యోత్స్న కోపంగా అంది. జ్యోత్స్నకు ఎందుకో కోపం కస్సుమన్నట్టు వచ్చేసింది. ఈ దేశంలో ఆడపిల్లకి నిజంగానే దిక్కులేదు, ఆశ్రయం లేనట్టే అధమస్తపు బతుకులు వెళ్ళదీస్తారు. గంగి గోవుల్లా ఆచారాలకి కట్టుబడతారు. ఆచారాలుట ఆచారాలు.
ఎవరు పెట్టారు ఈ ఆచారాలు? ఎప్పుడో ఏ కాలంలోనూ ఎవరి సదుపాయం కోసమో పెట్టినా ఆ పాత వాటినే పట్టుకుని వేళ్లాడతారు. కొత్తవి రూపొంది రూపొందించుకుందామనే జాసే లేదు. బద్ధకం, సోమరితనం కాదు కాదు, ఎవరు ఏమనుకుంటారో అనే పిరికితనం. ఈ పిరికితనంతోనే ఈ ఆడపిల్లల జీవితాలు మగ్గిపోతున్నాయి. ఊరు ప్రారంభమైంది. నడిచొస్తున్న జ్యోత్స్నని అందరూ విచిత్రంగా చూస్తూ పలకరించసాగారు. అదేమిటి అమ్మాయి గారు ఇలా నడిచి రావటం ఏమిటి? అల్లుడు గారు ఏమయ్యారు? కారేమైంది? అయ్యో, నానమ్మగారికి తెలీదా? బండైనా పంపలేదేమిటి? అందరూ తలో రకంగా వ్యాఖ్యానిస్తుంటే శివయ్య తనే తోచిన విధంగా జవాబు చెప్తూ వచ్చాడు. ఇద్దరూ మలుపు తిరిగి తూర్పు వీధిలో ఉన్న ఇంటి వద్దకు వచ్చారు. విశాలమైన పెరటితో మధ్యగా ఉన్న పెంకుటిల్లది. ఆ ఇంటి ముందు కొబ్బరి చెట్లున్నాయి. ఇంటి ముందు కుడివైపుకి ఎడమ వైపుకి పొడవాటి వరండాలున్నాయి. కుడివైపు ఉన్న పాకలో పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయి గేదెలకి గడ్డేస్తుంది. శివయ్య వరండాలో అడుగుపెట్టగానే, వరమ్మగారు ఎవరొచ్చారో చూడండి అని కేక పెట్టాడు. లోపల పెద్దదిగా ఉన్న సావిట్లో మంచం మీద కూర్చుని నౌకరు చేత ఒడ్లు ఒలిపించి బస్తాలో పోయిస్తున్న వరమ్మగారు ఆరున్నర ఒకటి లెక్క పెడుతున్నదల్లా ఆగింది. ఎవరు శివయ్య పిలిచేది అంది. అవును అన్నాడు పాలేరు. ఆవిడ లేచి పైట కొంగు భుజాల మీదుగా ముందుకు లాక్కుని యువతలకి రాబోయింది. గుమ్మం వరకు వచ్చి గుమ్మం దాటబోయిన ఆవిడ ఒక్క నిమిషం ఆగిపోయింది. గుమ్మానికి అవతల జ్యోత్స్న నిలబడింది. ఆవిడ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవైనాయి. బుజ్జి నువ్వా? ఇదేమిటి ఉత్తరమైనా రాయలేదే? ఆనందంతో తడబడుతూ అంది. జ్యోత్స్న గుమ్మం దాటి లోపలికొచ్చింది. నిన్ను ఆశ్చర్యపరచాలని చెప్పకుండా వచ్చేశాను బామ్మ నవ్వుతూ అనబోయింది. కానీ వెంటనే కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. అది ఆవిడకి కనిపించకుండా ఉండటం కోసం చటుక్కున మరింత దగ్గరే ఆవిడ మెడ చుట్టూ తన రెండు చేతులు పెనవేసి భుజం మీద ముఖం దాచుకుంది. మన వరమ్మగారి చేతులు మనోరాలి తలని ఆప్యాయంగా నిమిరాయి. ఎంత మని పని చేసి మంచి పని చేశావే. నిన్న రాత్రి నాకు కలొచ్చింది. అందులో నువ్వు దేనికో గాని ఏడుస్తున్నావట. నేనెంత అడిగినా కారణం చెప్పనేలేదు. నిద్రలో ఉలిక్కిపడి లేచాను. నాకెంత బాధేసిందని ఈరోజే ఉత్తరం రాశాను. ఉదయం గుళ్ళో పూజ చేయించి ఆ కుంకుమను పంపాను. జ్యోత్స్న పెదవి బిగబెట్టుకుని ఏడుపు ఆపుకుంది. శ్యామ్ సుందర్ ఎక్కడా? రాలేదు. ఫోన్లే, నా మనసు తెలిసినట్టుగా నువ్వు వచ్చేసావు, పద లోపలికి. అమ్మాయి గారు అప్పటికే గొడ్లపాకలో గేదెలకి మేత చూస్తున్న సుబ్బులు పరిగెత్తుకొచ్చింది. అమ్మాయి గారు వచ్చారేంటి? ఒడ్లు కొలుస్తున్న సూరి ఆ పని వదిలేసి వచ్చేశాడు. జ్యోత్స్నను చూడగానే అందరి ముఖాలు సంబరంగా అయ్యాయి.
సుబ్బులు, ఆ పెట్టె తీసుకెళ్లి లోపల పెట్టు వరమ్మగారు పురమాయించింది. జ్యోత్స్న ఆవిడని వదిలి రెండు అడుగులు ముందుకేసింది. ఆ తర్వాత పరుగులాంటి నడకతో అదే సావిట్లో ఉన్న పైకి మెట్లెక్కుతూ వెళ్ళిపోయింది. పైన ఉన్న ఆ గది చిన్నదే అయినా అది అందంగా పొందిగ్గా ఉంది. జ్యోత్స్న మూసి ఉన్న ఆ గది తలుపులు తెరిచి లోపలికొచ్చింది. వెళ్ళి ఒక్కొక్క కిటికీ తలుపే తెరిచింది. ఒక్కొక్క తలుపు తెరుస్తుంటే అది తన జీవితంలోకి స్వేచ్ఛ అనే గాలిని ధారాళంగా తెరుస్తున్నట్టుగా అనిపించింది. సుబ్బులు పెట్టె మోసుకొచ్చి గదిలో పెట్టింది. అమ్మాయి గారు బాగున్నారా? బాగానే ఉన్నాను. నువ్వు? నాకే మీరు వెళ్ళిన తర్వాత నేను ముప్పై నాలుగు సినిమాలు చూశాను, రెండు సార్లు సర్కస్ చూశాను, ఆరు సార్లు సంతకెళ్ళాను అమ్మాయి గారు. మన ఊరి పక్కన దయ్యాల గుట్టలేదు, అక్కడ సినిమా షూటింగ్ అయింది. మన ఊరి జనం అంతా అన్నం మూటలు కట్టుకొని వెళ్ళి ఆ మూడు రోజులు అక్కడే ఉన్నారంటే నమ్మండి. సుబ్బులు వరసే అంత అసపోసిన పిట్ట. నేను ఇప్పుడే గబాలన పాలు పిండి బామ్మగారికి ఇచ్చేసి వస్తానండి. జ్యోత్స్న తల ఊపింది. సుబ్బులు వెళ్ళబోయి మళ్ళీ వెనక్కి పరిగెత్తుకొచ్చింది. దగ్గరగా వచ్చి, అమ్మాయి గారు ఈసారి మీరు వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నన్ను తీసుకెళ్ళరా? అక్కడ చార్మినార్ మీదకి ఎక్కి చూస్తే కళ్ళు గిరగిరా తిరిగిపోతాయంటగా. నేను వస్తాను అమ్మాయి గారు మీతో. అలాగేలే. ఇంతలో కింద నుంచి సుబ్బులు ఎక్కడే నువ్వు అని సూరి గొంతు వినిపించింది. వస్తున్నా అంటూ అరిచి పరిగెత్తింది. సుబ్బులు కిందికొచ్చేసరికి శివయ్య జ్యోత్స్న పెట్టెపట్టుకుని ఒంటరిగా నడిచి రావటం గురించి చెప్పాడు. అయ్యో అలాగా, ఏమిటో పిచ్చి సన్నాసి, నన్ను చూడాలనిపించి ఉంటుంది, వచ్చేసింది. రేపు ఈ పాటికి అబ్బాయి ఊడిపడడు, ఒక్క నిమిషం వదిలి ఉండడు అన్నది మురిపంగా వరమ్మగారు. ఆ సుబ్బులేది? ఎక్కడి నుంచుంటే అక్కడే పాతుకుపోతుంది. సూరి, సుబ్బుల్ని పిలు, ఆ ఒడ్లు కొలిచినంత వరకు చాలు, మూతి సంచి మూతి కట్టేయండి అంటూ ఆజ్ఞాపించింది. ఇంట్లో కాఫీ పొడి లేదు, సుబ్బుల్ని నీళ్లు పెట్టమని చెప్పు, నువ్వు కోమటింటికెళ్ళి వెళ్ళి కాఫీ పొడి పట్రా అంటూ లోపలికి వెళ్ళబోయింది. శివయ్య వెళ్తున్నానమ్మగారు అన్నాడు. శివయ్య, గోంగూరుంటే పంపు, మీ పొలంలో గోంగూరంటే బుజ్జమ్మకి చచ్చేంత ఇష్టం, కాస్త ఎక్కువ పంపు, వేయించి ఉంచితే వెళ్ళేటప్పుడు వెంట తీసుకెళ్తుంది. అలాగేనమ్మగారు అన్నాడు అతను. అరగంట తర్వాత వరమ్మగారు కాఫీ గ్లాస్ పుచ్చుకొని తానే పైకొచ్చింది. ఆవిడ వచ్చేసరికి జ్యోత్స్న గదిలో మంచం మీద పక్క నీట్గా వేసుకుంది. జడ విప్పి దువ్వుకుని రిబ్బన్తో కట్టుకుంది. టేప్ రికార్డర్ ఆన్ చేసింది. నువ్వు తెచ్చావేటి బామ్మ, పిలిస్తే నేనే వచ్చేదాన్నిగా, టేప్ రికార్డర్ ఆపేస్తూ అంది. ఆ పాటలంటే ఆవిడకి ఒళ్ళుమంట అని జ్యోత్స్నకి బాగా తెలుసు. కాఫీ పొడి కోమటింటిది, బాగుంటుందో లేదో అంది ఆవిడ. జ్యోత్స్న గ్లాస్ అందుకుంది. కాఫీ తాగి రుచి చూసి మార్వలెస్ అంటూ బామ్మ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. ఎన్నాళ్ళుంటావు అందావిడ.
ఇప్పుడేగా వచ్చింది, వెళ్ళిపోమ్మంటావా ఏమిటి చెప్పు, కోపం నటిస్తూ అన్నది. అది కాదే అమ్మా, నువ్వు ఇట్లా వస్తావు, అతను నీ వెంటే వస్తాడు, వెళ్ళిపోతావు. నువ్వు వచ్చిన సంతోషం ఉండనే ఉండదు. మీ అత్తగారు మామగారు బాగున్నారా? బాగానే ఉన్నారు. శ్యామ్ సుందర్ ఎలా ఉన్నాడు? అతనికే లక్షణంగా ఉన్నాడు. జ్యోత్స్న ముఖం తిప్పుకుని ఎటో చూస్తూ అన్నది. మీ పెద్ద ఆడపడుచు ఎలా ఉంది? హాయిగా ఉంది. ఆవిడ నిట్టూరుస్తోంది. బుజ్జి, ఈసారి కనీసం వారం పది రోజులైనా ఉండవే అమ్మా. నువ్వు లేకపోతే ఇల్లు ఎంత బోసిగా ఉంటుందో. ఎంత అలవాటు పడదామన్నా నా వల్ల కావటం లేదు. జ్యోత్స్న కళ్ళు చెమర్చాయి. ఆవిడ దగ్గరగా వచ్చి భుజాల మీద చేతులు ఆనిస్తూ అంది. మరి నాకు పెళ్ళెందుకు చేశావు చెప్పు? అదేం మాటే, ఆడపిల్లవి పెళ్లి చేయకుండా ఎలా? అసలు దీనికి అంతటికీ కారణం నువ్వే. అతను ఇల్లరికం వస్తానని అన్నాడు, నువ్వే వీల్లేదని షరతు పెట్టావు. అబ్బా బామ్మ, అవన్నీ ఇప్పుడు ఎందుకు? బొంగమూతి పెట్టింది. సరే సరే, ఏదైనా చెప్పడం వరకే నా వంతు కానీ చివరికి జరిగేదంతా నీ ఇష్టమేగా. నా సంతోషమే నీకు ముఖ్యం అంటావుగా. అవును, ఆ మాట ఇప్పుడే కాదు ఎప్పుడూ అంటాను. బామ్మ జాగ్రత్త, ఈ మాట బాగా గుర్తుపెట్టుకో మరి. చూపుడు వేలు చూపిస్తూ ఉంది. గుర్తుపెట్టుకోవటానికి నేను ఎప్పుడైనా మర్చిపోతేగా. నేను బతికిందే నీకోసం. నువ్వు సుఖంగా ఉంటే నేను పడిన శ్రమ అంతా మర్చిపోతాను. కిందికొచ్చేయి, స్నానం చేసి భోంచేద్దువుగానంది. ఇప్పుడే ఈ పుస్తకాలు సర్ది క్షణంలో వచ్చేస్తానన్నది. ఆవిడ గ్లాస్ తీసుకుని వెళ్ళిపోయింది. జ్యోత్స్న వెళ్ళి పుస్తకాలు సర్దబోయింది. కానీ ఆ పని మీద మనసు నిలవనని అని అన్నది. ఆపేసి వచ్చి మంచం మీద కూర్చుంది. జ్యోత్స్న ముఖంలో తెచ్చిపెట్టుకున్న ఆనందం, హుషారు ఆవిడతో పాటే వెళ్ళిపోయాయి. ఆ ముఖంలో గాంభీర్యం అలుముకుంది. బామ్మకి ఎలా చెప్పాలి? తను శాశ్వతంగా వచ్చేసింది. శ్యామ్ సుందర్తో, ఆ ఇంటితో సంబంధం తెంపేసుకుంది. తనకేం భయం లేదు. సర్వ ప్రపంచం ఎదురు తిరిగినా ధైర్యంగా ఎదుర్కోగలదు. కానీ బామ్మ, ఆవిడ కళ్ళలో ఆందోళన చూడలేదు. నువ్వు సుఖంగా ఉంటే నేను పడిన శ్రమంతా మర్చిపోతాను. ఆ మాటలే కంగున వినిపిస్తున్నాయి. తను చేసిన పని సరైనదేనని ఆవిడకి నచ్చ చెప్పటం ఎలా? తను నిర్ణయించుకున్న గమ్యం ఆవిడకి బాధాపూరితం కాకూడదు. తన స్వాతంత్ర్యం, వ్యక్తిత్వం నిలుపుకోవటం ఆవిడ కలలని నేలరాయటం అవుతుందేమో. ఏమన్నాడు శ్యామ్ సుందర్? నువ్వు పోతే నీలాంటి వాళ్ళని నలుగురు భార్యల్ని తెచ్చుకోగలను, పోతే పో, నాకేం బాధ లేదు. జ్యోత్స్న ముఖంలోకి రక్తం పొంగులా వచ్చింది. అవును, ఈ దేశంలో దౌర్భాగ్యం అదే. భర్త పోతే భార్య బతకలేరు. భార్య పోతే భర్త నలుగురు భార్యలను తెచ్చుకోగలను. కానీ భర్త వదిలేస్తే భార్యకి జీవితమే దుర్భరం అవుతుంది. దీనికి ఎదురులేదు, మార్పు రాదు. ఈ ఆడపిల్లలు ఎందుకు మారరు? వీళ్ళకి నేర్పించిన చదువులెందుకు? తన విలువ తను తెలుసుకున్నప్పుడే కదా ఎదుటి వాళ్ళు గుర్తించేలా చేసేది. కాస్త ధైర్యం, రవంత తెగింపు, కాస్త ఆలోచన ఉంటే ఆడపిల్లల జీవితం ఇంత అన్యాయంగా ఉండదేమో. జ్యోత్స్న లేచి వెళ్ళి టేప్ రికార్డర్ ఆన్ చేసింది. మనిషి ఆలోచనల్లో సుడిగుండాల్లో చిక్కుకున్నప్పుడు ఉక్కిరి బిక్కిరయ్యే బాధ నరక యాతనగా ఉంటుంది. తన మనసుకి విశ్రాంతి కావాలి. నిశ్శబ్దం, ఏకాంతం ఇవి బాధతో నలుబిలి అవుతున్న మనిషిని సేద తీరుస్తాయి. దారి తప్పిన మనసుకి ముక్కుకి తాడుపోసినట్టుగా యథార్థం వైపు లాక్కొస్తాయి. జ్యోత్స్నకి చాలా బాధగా, చాలా దుఃఖంగా ఉంది. ఇంత చిన్న వయసులో జీవిత ప్రాంగణంలో ఇలాంటి తుఫాను ఎదురవుతుందని కలలో కూడా ఊహించలేదు. పట్టుమని పాతిక సంవత్సరాలు నిండలేదు. కన్య వయసులో కోరుకున్న ఆశలన్నీ ఎండమావులై వెక్కిరిస్తూ హేళన చేస్తున్నాయి. జ్యోత్స్న కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడింది. తిదేమిటో తెలియదు. దూరంగా మామిడి చెట్టు కొమ్మల మీద చంద్రుడు పూర్ణకాంతులు వెదజల్లుతూ ప్రకాశిస్తున్నాడు. ఆ వెలుగులో మామిడి ఆకులు వింత అందాలు సంతరించుకొని మెరిసిపోతున్నాయి. పల్లెటూరు అసలే పగలే ఎప్పుడు ఏ ఎద్దు మెడలో మువ్వల చప్పుడో, ఏ బండి చక్రం విసుకలో కర్రుమని తిరుగుతున్న ధ్వనో, ఏ కూరగాయల కావిడి కేకో తప్ప నిశ్శబ్దంగానే ఉంటుంది. ఇక చీకటైతే చాలు, రాత్రి ఒడిలో ఒదిగి నిద్రపోయిందా అన్నంత నిశ్శబ్దంగా ఉంటుంది. దూరంగా టేబుల్ మీద ఉన్న టేప్ రికార్డర్లో నుంచి సంగీతం మొదలై వస్తుంది. సుపరిచితమైన ఆ సంగీతం వినగానే జ్యోత్స్న ఉలికిపాటు చెందిన దానిలా తిరిగి చూసింది. టేప్లో నుంచి పాట మొదలైంది. A A A you are a beautiful lover, A A A you are a beautiful queen, I don't know what you need. Jyotsna గబాలన వెర్రిదానిలా పరిగెత్తుకొచ్చి టేప్ ఆపేసింది. టేప్లో శబ్దమైతే ఆగిపోయింది కానీ జ్యోత్స్న మనసులో నుంచి వినవస్తున్న ఆ పాటని ఎంత ఆపు చేయాలన్నా ఆగటం లేదు. A A A you are a beautiful lover. Jyotsna కిటికీ దగ్గరికి వెళ్ళింది. ఆ పాట వినటం ఇష్టం లేనట్టు రెండు చేతులతో గట్టిగా చెవులు మూసుకుంది. మూసుకున్న కొద్దీ ఇంకా గట్టిగా వినిపిస్తోందో పాట. జ్యోత్స్నకి ఆ గదిలో శ్యామ్ సుందర్ నిలబడ్డట్టే ఉంది. టేప్ శబ్దం ఇంకా ఎక్కువ చేసి దగ్గరకొచ్చి విరగబడి నవ్వుతున్నట్లే ఉంది. తను ఆ శబ్దం భరించలేనట్టుగా చెవులు మూసుకుంటే మెడ మీద నడుం దగ్గర చక్కిలిగింతలు పెట్టి చెవుల మీద నుంచి చేతులు తీసేసట్టు చేసేవాడు. తను కోపంతో అలకతో అతన్ని భుజాలు పట్టి దూరంగా తోయాలని విశ్వ ప్రయత్నం చేసేది. అతను దూరంగా వెళ్ళి మంచం మీద పడేవాడు. నిజమే, కానీ ఒంటరిగా కాదు. అతని చేతుల మధ్య తన నడుం చిక్కించుకుని తను మంచం మీద నుంచి లేవాలని, అతని పట్టు విడిపించుకోవాలని విశ్వ ప్రయత్నం చేసేది. కానీ సాధ్యమయ్యేది కాదు. చివరికి అలసి అతని గుండెల మీద తలానించుకుని ఉండిపోయేది. అంతరంగపు తెర మీద ఆ దృశ్యాలు ఎంత వద్దనుకున్నా మళ్ళీ మళ్ళీ తిరుగుతూ కనిపిస్తూనే ఉన్నాయి. తనకి అతనిలో ప్రేమ, ఆ ప్రేమికుడు కావాలి. పెళ్లి కాకముందు ఎంత బాగుండేవాళ్ళిద్దరూ. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టం, ఎంత ఆరాధన, ఎంత ఆత్మీయత. పెళ్ళి ఆ అపురూపమైన భావాల్ని శాశ్వతం చేస్తుందని ఆశపడింది తాను. అందుకే అతని కంటే తనే పెళ్లి కోసం వేగిరపడింది. ఇప్పుడు బాగా తెలిసొస్తుంది తను ఎంత పొరపాటోనని. ప్రేమించిన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదేమో తనకది తెలియలేదు. పెళ్లికి ముందు మొగ్గలా ఉండే అనురాగం పెళ్లి జరిగితే వేయి రేకుల పద్మంలా విరిసి ఇద్దరి జీవితాలని శోభాయమానం చేస్తుందని భ్రమపడింది. పెళ్లి జరగగానే చుట్టూ ఉన్న పరిస్థితులు ఆ ప్రేమ మొగ్గని వాడిపోయేలా చేశాయి. జ్యోత్స్నకి శ్యామ్ సుందర్ మీద కసిగా కోపంగా ఉంది. ఈ ప్రేమ నిలుపుకోవటానికి అతను తనంతగా ఆరాటపడలేదు, శ్రద్ధ తీసుకోలేదు. లేకపోతే ఇలాంటి అగాధం ఏర్పడేదే కాదు. పెళ్లిని ప్రేమని తన జీవిత కేంద్రాలుగా భావించింది. అతన్నదొక సంఘటనలాగా తేలిగ్గా తీసేసుకున్నాడు. అక్కడే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదం, అగాధం తవ్వటం ప్రారంభమైంది. అసలు పొరపాటు తందేనేమో, శ్యామ్ సుందర్ అందరిలాంటి వాడేనేమో. తానే ఊహల జలతారుల తెరల మధ్య అతన్ని ఉంచి చూసి లేనిపోని ఆధిక్యత ఆపాదించి చూసిందేమో. జ్యోత్స్నకి ఈ ఆలోచన సరికాదనిపించింది. శ్యామ్ అందరిలాంటి వాడు కాదు, అతనిలో ప్రత్యేకత ఉంది. అది మొదటి పరిచయంలోనే తనకు అర్థమైంది, తనని ఆకర్షించింది. జ్యోత్స్నకి ఇప్పటి నుంచి వేయి సంవత్సరాలు ఆ జ్ఞాపకాలలో బతకమన్నా బతకగలదు. అంత తీయటి జ్ఞాపకాలవి, అంత అపురూపమైన అనుభూతులు. బహుశా ఏ ఆడపిల్లకి అలాంటివి లభించవేమో. తను అదృష్టవంతురాలని మురిసిపోయింది ఆనాడు. ఇప్పుడు అదృష్టం తనని చూసి ఫకాలన నవ్వుకు నవ్వుతూ ఉండొచ్చునేమో. ఏం చేసింది తను? తన జీవితం అతని చుట్టూ అల్లుకుంది. తన ప్రతి ఆలోచన పూజా పుష్పంలా అతని కోసమే పవిత్రంగా అర్పించాలని ఆశపడింది. అతనికి అది నచ్చలేదు. నేను మామూలు మనిషిని, నాలో ఆధిక్యత ఏమీ లేదు అనేవాడు. ఎప్పుడూ ఇదే మాట. అతనిలా అనటంలో స్వార్థం ఉందని తనకి ఇప్పుడు కానీ అర్థం కావట్లేదు. అతను చాలా తెలివిగలవాడు.
అది మాత్రం నిజం. తనలా అతను నా జీవితం అంతా నీకోసమే అని పొరపాటుగానైనా ఒక్కసారి కూడా అనలేదు. మన జీవితం మన ఒక్కరిది కాదు, మన చుట్టూ ఉన్న వాళ్లతో ముడిపడి ఉంటుంది అనేవాడు. ఆ చుట్టూ ఉన్న వాళ్ళెవరో తనకి బాగా తెలుసు. అతని తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, స్నేహితులు. తను వారిలో ఒక వ్యక్తి మాత్రమే. భార్యగా ప్రత్యేకత ఏమీ లేదు. జ్యోత్స్నకి ఆలోచిస్తున్న కొద్దీ అతని మీద అంతులేని ఆగ్రహం వస్తుంది. ఏం చేశాడు శ్యామసుందర్? ఇంజనీర్ చదివానంటూ కట్నం తీసుకున్నాడు. ఇల్లరికం రాలేదుగా అంటూ కానుకలు బాగా లాగాడు. నాలుగు సంవత్సరాల పాటు తనతో ఆనందం పంచుకున్నాడు. అవి ఏమీ అతనికి గుర్తులేవు. తల్లిదండ్రుల చేతుల్లో కీలుబొమ్మ. ఎంతసేపు వాళ్ళు ఏమనుకుంటారోననే భయం. ఏమన్నాడు? నువ్వు పోతే నీలాంటి వాళ్ళని నలుగురిని భార్యలుగా తెచ్చుకోగలను అన్నాడు. అన్న వెంటనే తను అతని చెంప చెళ్ళుమనిపించింది. చెంప పట్టుకుని నిశ్చేష్టులా నిలబడ్డాడతను. తన కళ్ళల్లో నుంచి నిప్పులు రాల్తాయేమోనన్నంత వాడిగా ఉన్నాయి చూపులు. అతను తనని అప్పుడే కొత్త వ్యక్తిని చూస్తున్నట్టుగా చిత్రంగా చూస్తున్నాడు. అత్తగారు అపరకాళిలా వచ్చి విరుచుకుపడింది. వాడిని కొడతావుటే? నువ్వు మనిషివేనా? ఆడదానివేనా? ఇది మా ఇద్దరి విషయం, మీరు కల్పించుకోకండి, వెళ్ళండి తీవ్రంగా అంది తాను. అయ్యో అయ్యో, అలా చూస్తూ నిలబడతావేరా, నాలుగు తగిలించక. ఓరి వాజమ్మ, నా కళ్ళ ముందు ఇంత అఘాయిత్యం జరుగుతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోనరా? ఏమండి మీరన్నా రారేమండి? అలా చెవిటి మొద్దులా ఆ పడకుర్చీలో కూర్చుంటారేమండి? ఆవిడ కేకలతో ఏడుపులతో ఇల్లు అదిరిపోతుంది. జ్యోత్స్న చరచరా పడగదిలోకి వెళ్ళింది. పెట్టెలో బట్టలు సర్దుకుంది. వచ్చే ముందు క్షణం ఆగి శ్యామసుందరితో అంది, నేను పెళ్లి చేసుకున్నది ఒక మంచి మనసు గల సంస్కారవంతుడిని అనుకున్నా. ఒక అమ్మ చేతిలో కీలుబొమ్మను అనుకోలేదు. ఒక భార్యని నిలుపుకోలేని మీరు నలుగురు భార్యలు తెచ్చుకుంటానంటే నవ్వాలనిపిస్తుంది. వెళ్తున్నాను. ఎలా ఆ ఇంటిలో నుంచి వచ్చిందో, ఎలా బస్ ఎక్కిందో జ్యోత్స్నకే తెలియదు. ఈ రగడ ఈరోజు ప్రథమం కాదు. దాదాపు దిన దినదినచర్యగా జరిగేదే అది. ప్రతిరోజు ఉండే ఘర్షణే అది. అతను ఇంట్లో ఉండేదే కొద్దిసేపు. ఆ కొద్దిసేపు ఏదో ఒక గొడవ, ఇద్దరి మధ్య చికాకు, అడ్డుగోడ ఉన్నట్టే మౌనం. ప్రేమించి పెళ్లి చేసుకున్న అతను భార్యతో ప్రేమగా ఉండటానికి ఎందుకు బిడియపడతాడో జ్యోత్స్నకు అర్థం కాదు. ఏదైనా అడిగితే నీకు అర్థం కాదులే, ఇది ఒక్కటే అతని నోటి నుంచి వచ్చే సమాధానం. శ్యామ్ సుందర్ చదువుకోలేదా? యూనివర్సిటీలో ఫస్ట్, బ్యాడ్మింటన్లో చతురుడు, స్నేహితుల్లో సమర్థుడు, ఇంట్లో మాత్రం మౌనమూర్తి. ఎంత సీరియస్గా తాను ఏదన్నా చెప్పాలని చూస్తుందో అంత నవ్వులాటగా తోసేస్తాడు. సర్దుకోవాలి అంటాడు. జ్యోత్స్నకి ఆ సర్దుకుపోవటం ఏమిటో అనే దానికి హద్దులు పోయినట్టుగా అనిపిస్తుంటుంది. తన కోసం స్నేహితులు వస్తే వాళ్లతో కూర్చుని నవ్వుతూ తుళ్ళుతూ కబుర్లు చెప్తే అత్తగారికి నచ్చదు. ఆవిడ కోసం పది మంది వచ్చి కాఫీలు తాగి కబుర్లు చెప్పవచ్చు. పెళ్ళైన కొత్తలోనే తను ఇంటీరియర్ డెకరేటర్గా ఉద్యోగం చేస్తానంటే వద్దు, ఆడపిల్లలు ఉద్యోగాలు చేయటం మా ఇంట వంట లేదు అని అత్తగారు హుకుం జారీ చేసింది. శ్యామ్ సుందర్ ఆవిడ అభిప్రాయాన్ని ఇంకే రకంగా సమర్థిస్తాడు? నీకెందుకో ఈ ఉద్యోగం, నన్ను చూసుకో, అదే పెద్ద ఉద్యోగం అనుకో. నేను ఉదయం వెళ్ళి రాత్రి పది గంటలకు తిరిగి వచ్చే పెద్ద మనిషిని చూసుకోవాలట. అయితే జీతం ఇవ్వు అంది కోపంగా. ఓకే, ఎంత కావాలి? నీకు ఇంకేం పనిలేదా? అమ్మతో గొడవ పట్టం తప్ప. ఆ రాత్రి శ్యామ్ సుందర్ చిరాకు పడ్డాడు. నిన్ను నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తాను, వాళ్ళకెందుకు మధ్యలో? నువ్వు అని భర్తను పిలవటం వాళ్ళకు అలవాట్లేదు. వాళ్ళు పాతరకం కదోయ్, మన ఆచారాలు అలాంటివి. నాన్సెన్స్. ఆ పాత ఆచారాలను పట్టుకుని నేనెందుకు పాకులాడాలి? మనవి మనం కొత్తవి సృష్టించుకోకూడదా? నీకు లేని బాధ వాళ్ళకి ఎందుకంటాను చెప్పు. నీకేమైనా అభ్యంతరమా? నాకేం లేదు, వాళ్ళతో సర్దుకుపోవాలి కానీ గొడవ ఎందుకు అని. ఉద్యోగం వద్దంటే మీతో నేను సర్దుకుపోయాను కదా, ఇలాంటి వాటిల్లో మీరు సర్దుకుపోవచ్చుగా, అన్నీ నేనే సర్దుకుపోవాలా? అట్లా తర్కం తీయకు బాబు, నాకు ఈ రాత్రి నిద్ర లేకుండా చేస్తావు. చెయ్యి పెట్టి దగ్గరకు లాక్కున్నాడు అతను. జ్యోత్స్న తన భర్తకి తను అన్నం తినిపించాలని, అన్నం తినేటప్పుడు అతనితో సరస సల్లాపాలతో సరదాగా గడపాలని ఉంటుంది. అది వీలే కాదు. అతను తండ్రితో అక్క చెల్లెళ్ళతో కలిసిగానే తినడు. అది ఇదివరకటి అలవాటు, ఇప్పుడు మార్చుకోవచ్చుగా అంటుంది. అతను వచ్చేస్తాడు అంటాడు, కానీ మారడు. ఇదిగో గొడవలు తగ్గించేట్టు చూడాలి కానీ ఎక్కువ అయ్యేట్టు చూడకూడదు. నువ్వు మన గదిలో తింటావు కదా, నీకు నేను తినిపిస్తాలే అంటాడు. ఆ సరదా కోసం జ్యోత్స్న తరచుగా వాళ్ళందరితో కలిసి భోంచేయకుండా గదిలో ఒంటరిగా తినాలని ప్రయత్నిస్తుంటే అత్తగారు అడ్డం కొట్టింది. ఇదిగో కోళ్ల పిల్ల, నువ్వు ఒక్కదానివి అలా గదిలో తింటం నాకు బాలేదు, మాతో కలిసి తిను, నలుగురిలో కలిసి తింటే అన్నం ఒంటికి పడుతుంది. లేదండి, నేను ఒక్కదానిగా పుట్టానుగా, నేను ఒక్కదాన్ని తింటే గానీ నాకు అన్నం సహించదు. ఆ రాత్రి అన్నం తింటుంటే శ్యామ్ సుందర్ రోజులా దగ్గరికి రాలేదు. జ్యోత్స్నకి కలిపి పెట్టలేదు. పుస్తకం చదువుకుంటూ మంచం మీద పడుకున్నాడు. జ్యోత్స్న అలిగి అన్నం తినటం మానేసి లేచొచ్చింది. ఆ రాత్రి అతను నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. జ్యోత్స్న, నువ్వు ఇలా ఒంటరిగా తింటం నాకు కూడా బాలేదు. ఏం ఎందుకని? మొన్న మా రాజమ్మత్తయ్య వచ్చిందిగా. అవును, ఆవిడ మన ఇంట్లో ఉన్నది రెండు రోజులేనా? మన గురించి రామాయణాలు భాగవతాలు చెప్పేసిందిట. ఏమని? అమ్మకి నీకు పడదని, నువ్వు మాతో కలవ్వని. చెప్పుకోనియండి, అలాంటి వాటికి మనం అవకాశం ఎందుకు ఇవ్వాలి? ఎవరో ఏదో అంటారని మనం మన సంతోషాలని వదులుకోవాలా? అలా భయపడితే అసలు బతకనే బతకలేం.
జ్యోత్స్న, నాకు గౌరవంగా ఉండటం అలవాటు. మన కుటుంబాన్ని గురించి ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడితే నాకు చాలా బాధ కలుగుతుంది. అతనికి ఎంతసేపు కుటుంబ గౌరవం, ప్రతిష్ట ఇవే ముఖ్యం. తను ఎలా బాధపడినా పర్వాలేదు. జ్యోత్స్నకి రాను రాను విసుగు అనిపించసాగింది. ఎంతో ఆనందంగా నవ్వుతూ తుళ్ళుతూ ఉండాల్సిన దాంపత్య జీవితం కలతలతో చికాకులతో నిండిపోసాగింది. జ్యోత్స్న కిటికీ చువ్వలకి తల ఆనించి కళ్ళు మూసుకుంది. శ్యామ్ సుందర్ని పెళ్లి చేసుకోవటంలో తను పొరపాటు చేసిందా? లేదు లేదు, మనసు అరిచినట్టు జవాబు చెప్పింది. అతనిలో ప్రేమికుడున్నాడు. అతనికి తన మనసు ఇచ్చింది. జీవితం అర్పించాలనుకుంది. పెళ్లి కాకముందు ఎలా ఉండేవాడు అతను? జ్యోత్స్నకి అతనితో మొట్టమొదటిసారి పరిచయం కళ్ళకు కట్టినట్టు కనిపించసాగింది. ఆ రోజు తను మర్చిపోగలదా? తనకిష్టమైన రోజు, తన జీవితాన్ని మార్చేసిన రోజు. జ్యోత్స్న మనసు ఒక్కసారిగా బాధని, ఆవేశాన్ని, ఆశాభంగాన్ని తెంచుకొని రాయంచలా గతంలోకి ఎగరసాగింది. ఈరోజు కథ ఇంతటితో సమాప్తం అండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.